BK PLD NEWS కి స్వాగతం. పి.వి.ఆర్ శతాబ్ది ఉత్సవాల పోస్టర్ ను ఆవిష్కరించడం దామచర్ల జనార్దన్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పి.వి.ఆర్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో వివిధ Batches కి చెందిన పూర్వ విద్యార్థులు జనవరిలో జరిగే పి.వి.ఆర్ శతాబ్ది ఉత్సవాల పోస్టర్ ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆరిగా వీరప్రతాప్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మరియు గంగాడ సుజాత చేతుల మీదుగా పోస్టర్ ను ఆవిష్కరించారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు ఘనంగా స్వాగతం పలికారు. తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పి.వి.ఆర్ పాఠశాల వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా వచ్చే రెండు వేల ఇరవై ఆరు శతాబ్ది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పి.వి.ఆర్ బాయ్స్ పాఠశాల మైదానంలో సంక్రాంతి సంబరాలను అందరూ కలిసి ఏర్పాటు చేసుకుందామని కన్వీనర్ ఆరిగా వీరప్రతాప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, డాక్టర్ సీతారామయ్య, బేతంశెట్టి హరిబాబు, బోడపాటి సుబ్బారావు, వేమూరి సూర్యనారాయణ, ఆదిపూడి శాండిల్య, ఈదర సురేష్, నీలం రాజు, సరోజ, బండారు మదన్ మోహన్, చిట్టం సుదేష్, గడియారం సుబ్బయ్య శర్మ, మంటిసూరి ప్రకాష్, రామా కోటేశ్వరరావు, కరుణా నాగేశ్వరరావు, కాటా ఆంజనేయులు, బి సూర్యప్రకాశ్రావు, బొమ్మిశెట్టి కిషోర్, డాక్టర్ నల్లమిల్లి సురేష్, కొల్లిపల్లి సురేష్, తాతా ప్రసాద్, పసుపులేటి శ్రీనివాస్, ఆరిగా శంకర్, గంజాం రంగనాథ్, ప్రియాంక రామకృష్ణ, మద్దులూరి శ్రీనివాస్, మహిళా ప్రతినిధులు దారా శ్రీవల్లి, బుయ్యవరపు రాజ్యలక్ష్మి, పి మంజుల, కె కళ్యాణి తదితర పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఒక స్కూలులో చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ఎవరైనప్పటికీ కూడా ఆ స్కూల్లో ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినా, లేదంటే హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ అనేది చాలా మరపురానిటువంటి సన్నివేశం. అదే నేను కూడా జేఎంజే కాలేజీ తెనాలిలో డిగ్రీ చదివిన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా అల్యూమినియం అనేది మనకి ఏర్పాటు చేసుకొని గత టెన్ ఇయర్స్లో టెన్ బ్యాచెస్ వాళ్ళు అందరం కూడా కలుసుకొని అక్కడ ఒక మంచి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు దాదాపుగా ఐదు వందల మంది పూర్వ విద్యార్థులు అక్కడికి రావడం జరిగింది. ఆ టైంలో వాళ్ళందరూ కూడా మా సీనియర్స్ కానివ్వండి, జూనియర్స్ కానివ్వండి, అందరూ అక్కడికి వచ్చినప్పుడు అందరూ అక్కడ చదువుకున్న వాళ్ళంతా కూడా నైంటీ పర్సెంట్ ఫ్యామిలీస్ సెటిల్ అయినాయి, సెటిల్డ్ ఫ్యామిలీస్ అవి. అంటే ఒక స్కూలు ఆ విద్యార్థుల్ని ఎంతగా ప్రోత్సహిస్తారంటే ఏ రంగంలో అయినా సరే ముందుకు పోవడానికి ఫౌండేషన్ అనేది ఒక స్కూలే. కాబట్టి ఈ రోజున మన ఆరిగ ప్రతాప్ గారు చెప్పినట్లుగా వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి అందరూ కూడా పిల్లలు అందరూ ఇక్కడ చదువుకున్నాము అంటే ఆ యొక్క సన్నివేశం నిజంగా మనం గుర్తు చేసుకున్నప్పుడు చాలా మర్చిపోలేనిది అది.
అపురూపమైన సన్నివేశాలు అవన్నీ కూడా. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి మరి ఇంకా పూర్వ విద్యార్థులు అబ్రాడ్లో ఉండేవాళ్ళు ఉన్నారు, దూర దేశాల్లో దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక యూనిటీగా ఏర్పడి ఒక మంచి కార్యక్రమాన్ని కనుక చేసినట్లయితే మరి అది ఒంగోలుకే తలమానికంగా ఉంటుందని చెప్పి చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇక్కడ అందరూ ఇక్కడ చాలా మంది లేడీస్ అంతా వచ్చినారు, మేము పూర్వ విద్యార్థులు ఇదే స్కూల్లో చదువుకున్నామని చెప్పి. అంటే గతంలో ఇది high school boys and girls co education ఉండింది. దాన్ని మళ్ళీ ఇక్కడ బాయ్స్ని సెపరేట్ చేస్తూ బాయ్స్ హై స్కూల్గా అక్కడ పెట్టడం జరిగింది. ఇది గర్ల్స్గా మిగిలిపోయింది. అంటే అందరూ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ అంటే చదివినప్పుడు చాలామంది మరి ఇక్కడ మన వేదిక మీద ఉండే పెద్దవాళ్ళు కూడా ఇక్కడ చదువుకున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే అందరూ కూడా చదువు అనేది మన జీవితానికి ఒక మార్పు తీసుకురావడానికి చదువే ఏకైక మార్గం. కాబట్టి అలాంటి చదువునిచ్చిన గురువులను కానివ్వండి, అలాగే యొక్క పాఠశాలను కానివ్వండి, మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ చదివిన వాళ్ళు నైంటీ పర్సెంట్ బాగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దాన్ని గుర్తు చేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని బాగా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నుంచి యంగర్ జనరేషన్ వరకు పెద్దలంతా కూడా ఇక్కడికి రావటం, అదేవిధంగా పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా పిలిచినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరిగ ప్రతాప్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి సభాధ్యక్షులుగా ఎంతో చక్కగా అందరం కూడా రేపు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవాలి, అందరూ కూడా విద్యార్థులు అప్పుడు చదివిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళందరినీ కూడా పిలిచి ఒకసారి గెట్ టుగెదర్గా ఒక మంచి కార్యక్రమం పెట్టాలని ఏదైతే సంకల్పం ఉందో అది తప్పకుండా సక్సెస్ అవ్వాలని, తప్పకుండా మీరు అడుగు అడిగినట్టు లోకేష్ గారు ఆ టైంలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా అవసరాన్ని బట్టి మనం చేద్దాం, తప్పకుండా మీలో ఒకరిగా భాగస్వామ్యం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు ఎంతోమందిని పిల్లలను కూడా తీర్చిదిద్ది ఈరోజు ఓపిక చేసుకొని ఆ స్టూడెంట్స్ని ఒకసారి చూడాలి. ఈరోజు ఎంతోమంది ఈరోజు రాజకీయ నాయకులు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్స్ అయ్యారు, కొంతమంది టీచర్స్ అయ్యారు, అన్ని రంగాల్లో పోలీసులు అయి ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా ఏదో ఒక స్థానంలో ఆయన శిష్యులు ఉన్నారు. ఇవాళ ఎవరు వస్తారు, ఎవరిని పలకరిద్దామనే ఉద్దేశంతో ఆయన ఓపిక చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి అందరిలో ఒక ఆదర్శంగా నిలిచిన హనుమంతరావు గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మనం ఓసారి మనం గుర్తు తెచ్చుకునేటప్పుడు మనం అందరం కూడా ఎక్కడెక్కడ ఉంటాం. అప్పుడు చిన్నప్పుడు ఇందాక కొంతమంది ఏమో గోడ దూకి వస్తున్నానని చెప్పారు, కొంతమంది ఏమో క్యారేజ్ తీసుకొని నిక్కరేసుకొని వచ్చారని చెప్పి కొంతమంది చెప్పారు. ఇవన్నీ ఎన్నున్నా మనం అంతా కూడా ఈరోజు ఒక మంచి లైఫ్లో, ఒక డిసిప్లైన్ మేనర్లో, ఒక సంఘ సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు చెప్పిన పాఠాలు కానీ, ఆ రోజు మనం చేసిన డిసిప్లైన్లో కానీ ఈరోజు ఎంతోమంది పది మందికి ఆదర్శం కావాలంటే చాలా కష్టం. ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయనేది మీకు అందరికీ కూడా తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం పది మందికి ఉపయోగపడాలి, పది మందికి మనం సేవ చేయాలి అనేది రావటం అనేది కూడా చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళలో ఈరోజు చాలామంది ఉన్నారు. అవన్నీ కూడా చేద్దాం. నాది ఈరోజే నేను చూసా, ఇందాక మా మేయర్తో కూడా చెప్తా ఉన్నా, P V R girls M P L Corp high school అని పెట్టారు. అసలు పీవీఆర్ అంటే ఏందో నాకే తెలియదు. పీవీఆర్ అంటే ఎవరనేది ఇప్పుడుండే జనరేషన్కి తెలియదు. మేము కూడా అదివరకు దామచర్ల ఆంజనేయులు పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, దామచర్ల సక్కుబాయమ్మ ఉమెన్స్ కాలేజ్ ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, షార్ట్ కట్లో D A polytechnic college, D S women's college. నేను మళ్ళా తిట్టి ఆ ప్రిన్సిపాల్ని మార్పిచ్చేసి దామచర్ల ఆంజనేయులు పాలిటెక్నిక్ కాలేజ్ అని పెట్టించాను. ఈడ కూడా పీవీఆర్ అనేది కాదు, ఆయన రంగారావు గారు, వెంకట రంగారావు గారు ఏదైతే ఆయన పేరుందో ఆయన పేరుతోటి ఇవన్నీ కూడా మార్చేస్తాం. కాకపోతే బ్రాకెట్లో పీవీఆర్ అని పెడదాం, ఎందుకంటే అప్పుడు ఉండే వాళ్ళకి తెలిసి ఉంటుంది. మాలాంటి వాళ్ళందరికీ కూడా యంగర్ జనరేషన్ పిల్లలకు కూడా తెలియదు. ఏంటంటే మేము పీవీఆర్ స్కూల్లో చదువుకున్నాం అంటారు. పీవీఆర్ ఎవరు, ఆయన త్యాగం చేసి రంగారావు గారు ఆ రోజు సొసైటీ కోసం రమణ చేశారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా తరంతరం గుర్తుపెట్టుకుంటేనే వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది. ఇంత ప్రాపర్టీలు ఇచ్చి వాళ్ళు ఏదో విధంగా ఆ రోజు ఉండే తోడ్పాటు చేయటం వల్లే ఈరోజు అక్కడ గ్రౌండ్ స్కూల్ కానీ ఇక్కడ కానీ ఇంతమంది విద్యార్థులు చదువుకోవడానికి కూడా మూల కారణం వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఎడ్యుకేషన్, ఇందాక మా ఆడపిల్లలు చూస్తున్నా అందరూ కొంతమంది దండం పెడతారు, కొంతమంది నవ్వుతారు, కొంతమంది పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు వాళ్ళ యూనిఫామ్ చూడండి, ప్రైవేట్ స్కూల్స్కి పోతా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్కి వచ్చేటప్పుడు ఫీలింగ్ ఉండేది. ఇదివరకు మా స్కూల్ బ్యాగ్ మాది బాగలేదు, మా షూ బాగలేదు, వాళ్ళు చూడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారని ఆ ఫీలింగ్ అనేది ఈరోజు ఈ ప్రభుత్వంలో లోకేష్ గారు వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఎడ్యుకేషన్కే ఖర్చు పెడతా ఉన్నారు. దానికోసం యూనిఫామ్స్ అన్నీ మార్చారు, వీళ్ళందరికీ బుక్స్ ఇచ్చారు, వీళ్ళందరికీ స్కూల్లో మధ్యాహ్న భోజనం మంచి భోజనం పెడుతున్నారు. ఎందుకంటే ఒకటే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చదువు ఈరోజు చాలా ఉపయోగం. చదువు అనేది ఈరోజు చాలా అవసరం. కాబట్టి చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చే అందరూ కూడా చదువుకోవాలి. చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. సంపాదిస్తాం, సంపాదించినప్పుడు ఏదో విధంగా ఇబ్బందులు వచ్చినప్పుడు సంపాదన పోద్ది. మన పోయినసారి కోవిడ్ వచ్చినప్పుడు ఎన్నో కంపెనీలు మూతపడ్డాయి. కానీ అలా మొదలుపెట్టి చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం. డబ్బు అనేది ఉంటుంది, పోద్ది. కానీ చదువు అనేది, విజ్ఞానం అనేది ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటుంది. ఆ విజ్ఞానం కోసం అందరూ కూడా కష్టపడాలి. పిల్లలు కూడా బాగా చదువుకోవాలి. మీరు చదువుకొని మీ తల్లిదండ్రులను కానీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు కూడా రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ చక్కని ప్రోగ్రాం పెట్టారు. మమ్మల్ని కూడా ఆహ్వానించి రేపు పీవీఆర్ మీరు పెట్టే ప్రోగ్రాం కూడా తప్పకుండా కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఎవరిని పిలుద్దాం, ఏం చేద్దాం, మీ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటే దాని తగ్గట్టుగా అందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరోసారి తెలియజేస్తూ ప్రిన్సిపాల్ గారు రాజలక్ష్మి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉండే ఉపాధ్యాయులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికి వచ్చిన పెద్దలంతా వచ్చారు. ఎందుకంటే పేర్లు చెప్పలేదు అనుకోవద్దు, అందరూ ప్రముఖులు, పెద్దవాళ్ళు.